మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల దైవ సందేశం అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. నా దేవుని హస్తం మిమ్మల్ని మెండుగా దీవించునగాక. ఓ దైవజనుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు సమస్యల వలయంలో. ఎటు చూసినా సమస్యలు, శత్రువులు, కరువు మనిషిని ఎప్పుడూ వెంటాడుతూనే ఉంటాయి. మనిషి నీడ మనిషిని వెంటాడినట్లుగా నరాలాడుతున్న నరుణ్ణి సమస్యలు వెంటాడుతూనే ఉంటాయి. ఇలాంటి సమస్యల్లో ఏం చేయలేక కొన్నిసార్లు వేదన పడుతుంటాం, మనల గురించి మనమే శపించుకుంటాం. కానీ కంగారు పడక ఆ దైవజనుడు చేసిన ప్రార్థన నీ వింటే నీకు ధైర్యం కలుగుతుంది, మీకు క్షేమం కలుగుతుంది. ఆ దైవజనుడు ప్రార్థన చేశాడు. అది ఏమిటంటే 18వ కీర్తనలోని 48వ వాక్యంలో ఇలాగ రాయబడి ఉంది: ఆయన నా శత్రువుల చేతుల నుండి నన్ను విడిపించును. ఆయన నా శత్రువుల చేతుల నుంచి నన్ను విడిపించును. శత్రువుల చేతులను విడిపించడం అంటే మామూలుగా యుద్ధాల్లో సైనికులు బందీలు అవుతారుగా, విడుదల చేయాలి అంటే ఎంత కార్యమో మీకు తెలిసింది. కానీ మన దేవుడు ఎవరంటే నీ శత్రువుల చేతిలో నుంచి నిన్ను విడిపిస్తాడు. ఎంత ఘనకార్యం అంటే అంత సునాయాసంగా చేస్తాడు. ఆయన ఆలోచన ఏమిటంటే ఎవరు నిన్ను బంధించకూడదు. ప్రభు నిన్ను సృష్టించినప్పుడే స్వేచ్ఛాజీవిగా సృష్టించాడు. అయితే మరొక మాట చెప్పనా, ఏదైనా చోట్ల స్వేచ్ఛగా పేర్లు పెట్టమన్నాడు, ఏలమన్నాడు, నీ ఇష్టం, ఈ రెండు పనులలో అన్నీ చెబుతున్నాను, నువ్వు స్వేచ్ఛగా సంచరించి ఈ పొలం తినబాకు అన్నాడు. కానీ స్వేచ్ఛను దుర్వినియోగం చేసుకుని మనిషి సాతానుకు బందీ అయిపోయాడు. తర్వాత కష్టాలకు బందీ అయిపోయాడు, తర్వాత కన్నీళ్ళకు బందీ అయిపోయాడు. ఇక ఇట్లా చెప్పుకుంటే వేళ చాలా సంగతులు జరిగాయి. కారణం ఏంటంటే మనిషి ఎప్పుడు స్వేచ్ఛగా ఉండాలని ఆయన కోరుకునే దేవుడు. అందుకే అంటాడు, నా శత్రువుల చేతి నుండి నన్ను విడిపించును. నువ్వు ఒక శత్రువు చేతిలో ఉండడానికి ఇష్టం కాదు. శత్రువు అంటే మన ఇళ్ళ పక్కలో కాదుగా, వ్యసనాలు, చెడు సాంగత్యం, నష్టం, భయంకరమైన శాపకరమైన జీవితం, ఎటు వెళ్ళినా కాలం కలిసి రాకపోవడం, అంతా బాధాకరమైన సన్నివేశం. రోగాలు శత్రువులుగా నిన్ను చుట్టుముడితే అందులోంచి బయటపడలేకపోతే నీ బతికేమిటి అంటే రోగాలు శత్రువులు, బంధువులు శత్రువులు, సమస్యలు శత్రువులు, తుఫానులు మనకు చుట్టుముట్టి మన అంతు చూడటానికి ఇష్టపడతాయి. కానీ నా దేవుడు అంటాడు, నేను విడిపిస్తా, నువ్వు స్వేచ్ఛగా బ్రతకవను. అందుకే తుఫాను వచ్చినప్పుడు నన్ను గద్దిచ్చాడు. మరొకసారి గాఢాంధకారంలో బంధించబడితే దేవుడు అక్కడ నిలబడి అన్నాడు కదా, గాఢాంధకారాన్ని వెలుగుమయంగా చేస్తాను. ఆయన ఆలోచన ఏమిటో తెలుసా? ఏది నిన్ను బంధించకుండా స్వేచ్ఛగా ఉండాలి. అయినా మనిషి పాపం చేతిలో చిక్కుబడిపోయి పాపం చేతిలో బందీ అయిపోయాడు. అందుకే 2000 సంవత్సరాల క్రితం యేసు లోకానికి వచ్చి శిలువలో అమూల్యమైన రక్తాన్ని కార్చి పాపికి విడుదల కలుగజేసి సాతాను సంకెళ్ళ నుంచి విడిపించి జీవాన్ని, స్వేచ్ఛనిచ్చాడు. అందుకే రోమాపత్రికలో ఏమంటాడు? ఈ స్వాతంత్రము యేసు ద్వారా జరిగింది. ఈరోజు ప్రియ దేవుని బిడలారా, కన్నీళ్లు కానీ, సమస్యలు కానీ, రోగాలు కానీ, కలవరాలు కానీ, తుఫానులు కానీ, నష్టాలు కానీ చుట్టుకుని కృంగిపోతున్నారా? నిన్ను విడిపించేవాడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన పేరే నజరేయుడైన యేసు. ఆయన మాటను పంపి విడుదల చేస్తాడు, ప్రభావాన్ని పంపి విడుదల చేస్తాడు, వెలుగును పంపి విడుదల చేస్తాడు. పాప బంధకాల్లో ఉన్న నీ కొరకు రక్తం చిందించి ఆ బంధకాల నుంచి విడిపించగలిగిన దేవుడు ఆయనే. ఆయన పేరే నజరేయుడైన యేసు. అందుకే అంటాడు కదా, మా శత్రువుల చేతుల నుంచి, బంధకాల నుంచి నన్ను విడిపించును. మరి ఈరోజు ఈ మాటలు విన్నాకైనా మీ వ్యక్తిగత జీవితంలో సుఖమెరగని ఆ శాంతితోనూ కలవరాలతో ఉన్నావా? మీ కుటుంబానికి ఒక విడుదల కలగాలని సేవకుడుగా కోరుకుంటూ ప్రార్థిస్తాను. తప్పనిసరిగా మీ సమస్యల నుంచి మీకు విడుదల కలుగునుగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. బిడ్డలను దీవించండి, కుటుంబాన్ని ఆశీర్వదించండి. అన్యోన్యత, ప్రేమ, ఆప్యాయత కావలసిన క్షేమంతో నింపి నడిపించి మీరు మహిమ పొంది దీవించుమని యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.